అందరికీ నమస్కారం. Welcome to Mayuri from Jyothi channel. Varalakshmi వ్రతం అందరం చాలా బాగా చేసుకున్నాం కదండి. అలాగే వినాయక చవితి కూడా చాలా బాగా చేసుకున్నాం. ఈసారి మనం వినాయక చవితి బాగా చేసుకున్నాం. నిమజ్జనం చేసేవాళ్ళు గట్టా కొంచెం చాలా గమ్మున కానిచ్చేస్తున్నారండి. ఎందుకని గ్రహణం వచ్చింది కదండి. గ్రహణంలో చాలా చెప్తూ ఉంటారండి. కానీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి, దేవుడి దగ్గర శుభ్రం చేసుకోవాలి, అన్నం అయ్యి అస్సలు ఉండకుండా ఉండాలి. ముఖ్యంగా ఇంట్లో కోడిగుడ్లు లేకుండా ఉండాలండి. కోడిగుడ్లకి చాలా పవర్ ఉంటుందండి. కోడిగుడ్లు దిష్టికి వాడతారండి ఎక్కువగాను. మన ఆరోగ్యానికి ఎంత మంచిదో కీడు చేయడానికి కూడా అంతే చేస్తాయి కోడిగుడ్లు. అందుకే ఇంట్లో గ్రహణం అప్పుడు కోడిగుడ్లు లేకుండా చూసుకోండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. కోడిగుడ్లు మనం దిష్టికి కూడా వాడతాం అని చెప్తున్నాను కదండి. ఒకవేళ మరి బయట కోడిగుడ్లు ఉంటాయి కదా, మనం కొనుక్కు తెచ్చుకుంటాం కదా అనుకోవచ్చు. బయట సంగతి వేరే, మన ఇంట్లో లేకుండా చూసుకోవాలండి కోడిగుడ్లు. ఒకవేళ మన ఇంట్లో కోడిగుడ్లు కానీ ఉన్నాయి అంటే 1-2 ఉంటే పడేయండి. ఓ 10 గుడ్లు దాకా ఉన్నాయి అనుకోండి, దాని మీద ఒక క్లాత్ వేసేయండి, లేదా పేపర్ వేయండి, ఏదో ఒకటి వేసి ఉప్పు వేయండి. రాళ్ళు ఉప్పు లేకపోతే సాల్ట్ వేయండి. ఆ సాల్ట్ ఒక గంట ముందు వేయాలండి, గ్రహణానికి ముందు గంట ముందు. గ్రహణం అయిపోయాక అది తీసుకెళ్ళి ఎవరో తొక్కని చోట నీళ్ళల్లో పోసేయాలండి. పారే నీళ్ళు డ్రైనేజీలో కానీ షింకులో కానీ వేసేయాలి. తొక్కని చోటే వేయాలండి. అదొకటి. మనకు ఇప్పుడు అందరికీ దర్భగడ్డి దొరకట్లేదు కదండి, దొరకదు కూడానండి. ఎక్కడెక్కడో సిటీలో ఉంటాం, ఫ్లాట్లో ఉన్న వాళ్ళకి దొరకదండి. అలాంటప్పుడు మనం దర్భచాప తెచ్చుకుని ఎప్పుడు కుదిరితే అప్పుడు పూజా సామాగ్రిలు అమ్ముతారండి. 50 రూపాయలు కానించి సైజుని బట్టి 150, 200 వరకు ఉంటుందండి. అది తెచ్చుకుని ఎప్పుడు ఇంట్లో నిత్యం మన ఇంట్లో ఉంటే మంచిదండి. ఇంకొకటి, ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళని చాలా జాగ్రత్తగా ఉండండి అంటారండి. ఎందుకనండి? ఏం చెప్పినా మన మంచికే చెప్తారండి. పెద్దవాళ్ళు కూడానండి కొంతమంది చెప్పింది వీళ్ళు ఏమంటారు, సేదస్తాంలే అనుకుంటారండి. కాదండి, మన సైన్స్గా ఆలోచిస్తే ఒకటి ఎత్తు, శాస్త్రంగా ఆలోచిస్తే ఇంకో ఎత్తు, తెలివిగా ఆలోచిస్తే ఒక ఎత్తు. అసలు నాలో కొంచెం లేనిదే అదేండి, అసలు ఆ తెలివే లేక అలా ఉంటున్నాను ఇంకా. పెద్దవాళ్ళు ఏం చెప్తారు, కదలకుండా గ్రహణం అయ్యేదాకా అలా పడుకునే ఉండండి అమ్మా అంటారు. పగలు వచ్చింది అనుకోండి కష్టమండి. చంద్రగ్రహణం రాత్రులే వస్తుంది కదండి. చక్కగా 2 గంటల ముందు తినేసి పడుకుంటే గొడవ ఉండదు, శుభ్రంగా హాయిగా నిద్రపోవచ్చు, నిద్రలో అయిపోతుంది. తెల్లారి లేసాక ముందు కొంచెం తేలిగ్గా జీర్ణం అయ్యేది తినాలండి. ఓకే, కడుపుతో ఉన్న వాళ్ళు అసలు ఎందుకు జాగ్రత్తగా ఉండమంటారో తెలుసండి. నాకు మా పెద్దమ్మ గారు ఏం చెప్పారో తెలుసండి. పెద్దమ్మ పెద్దమ్మ ఇలాగ అంటున్నారు ఏంటి అన్నారు. నీకు ఎందుకే, నీకు గ్రహణం అలాంటివి గట్టా రాలేదు కదా, నీకు అన్నీ అయిపోయినాయి కదా, ఇంకెందుకు ఇద్దరు పిల్లలు పుట్టేసాక అడుగుతావేంటి అన్నాను. లేదు పెద్దమ్మ, అసలు ఎందుకు అలాగ అంటారో, రోకలు నిలబెడతారో అన్నారు. అప్పుడు నాకు రోకల గురించి అలా ఉంచి అసలు పిల్లలకి మూతి వంకర అవుద్ది, చెవు వంకర అవుద్ది అంటారు ఏంటి పెద్దమ్మ అని అడిగాను. అంతలాగా ఏం అవ్వదు, ఏంటంటే మనకి గబుక్కును ఉలుక్కు పడతాం కదండి, భయం వేసి అంటూ ఉంటామండి. బేబీది లోన ఏ పార్ట్ అయితే ఫాస్ట్గా కదులుద్దో అది నలిగుద్దండి. ఆ నలిగి ఇప్పుడు ముక్కు ఇలాగ అన్నప్పుడు ముక్కు ఇలా బేబీ ఇలా భూమిలాగానే తిరుగుతుంది కదండి, ఆ ముక్కు ఇలా వంకరవుద్ది, లేదా చెవు వంకరవుద్ది, మూతి వంకరవుద్ది. అదే జ్ఞానం బుర్ర ఏదో ముర్రో ఏదో అంటారండి. ఏ పార్ట్ అయితే కదులుద్దో అక్కడ వంకరగా ఉంటుందండి. అందుకని గ్రహణం టైంలో గిల్లుకోకండి, గోక్కోకండి అంటారు. దురదలన్నీ అప్పుడే వస్తాయండి మనకి. గోక్కోకు, ఎక్కడ గోక్కుంటే అక్కడ ఇది వంకర అయిపోద్ది, వచ్చేస్తుంది అంటారండి. ఒక్కొక్కళ్ళు చాలా బెదిరిపోతూ ఉంటారండి. అదేమి ఉండదండి. శాస్త్ర ప్రకారంగా అలా చేయమన్నప్పుడు ఎంత తేలిగ్గా ఉంటే అంత తేలిగ్గా చేయండి. ఇప్పుడు మనం ఒక లోటాలో పాలు తోడు పెడతామండి. ఆ పెరుగు ఎలా ఉంటుందండి? మెత్తగా స్మూత్గా ఉంటుందండి. మన లోన బేబీ కూడా అలాగే ఉంటుందండి. ఎలా కదిలితే అక్కడ ఆ పాటు నలిగి ఇలా చొట్టన్నట్టు ఏదో ఒకటి అవుతూ ఉంటుందండి. డెలివరీ అయ్యాక అప్పుడు అలా చేశారు, ఇలాగ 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 అంటారండి. అలా ఏం కంగారు పడక్కర్లొద్దండి. అంతా దేవుడి మీద భారం వేసి మనం శుభ్రంగా తిని పడుకున్నాం అనుకోండి, కంగారు అనేది ఉండకూడదండి. ఇప్పుడు పాలు లోట మనమైతే అందులో ఉన్న పెరుగు మన కడుపులో బేబీ అండి. మనం స్పీడ్గా ఇలా కదిపామనుకోండి లోట, ఆ పాలు తోడు పెట్టింది, ఆ పెరుగు ఎలా కదులుద్దండి? అలాగే లోన బేబీ కూడా కదిలి ఏదో పక్కన ఇంత పొక్కు కింద ఏదో వస్తూ ఉంటుందండి. మూతి వంకరైపోద్ది, చెవు వంకరైపోద్ది, ముక్కు వంకరైపోద్ది అని చెప్తుంటే వాళ్ళు ఎంత భయపడిపోతారండి. చక్కగా చెప్పే పద్ధతిలో నెమ్మదిగా చెప్పండి. ఇప్పుడు కూడా ఇంకా ఇలా చెప్తున్నారా అనుకున్నానండి నేను. ఒక్కొక్క పిల్లలైతే భయపడతారు, ఒక్కొక్క పిల్లలైతే భయపడరండి. ఒక అమ్మాయి అయితే చాలా భయబాబోయ్ బాబోయ్ ముక్కు వంకరగా ఉన్నవాడు పుడతాడా, మూతి వంకరగా ఉన్న పిల్ల పుడుతుందా, ఇలా చెప్పుకుంటున్నారండి. ఇదేంటి అనుకుని అప్పుడు మా పెద్దమ్మ గారిని అడిగితే ఇలా చెప్పారు, ఉలిక్కు పడిపోకూడదు, ఉలిక్కు పడిపోతే అలాగే ఏ పార్ట్ కదులుద్దో ఆ పార్ట్ అలా తేడా వస్తుంది, అంతే పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు అని చెప్పారండి. గ్రహణం టైంలోనూ ప్రెగ్నెంట్ వాళ్ళని ఒక్కొక్కరు భయపెట్టేస్తూ ఉంటారు. అలా భయపెట్టించకండి, భయపడద్దు కూడానండి. ఇప్పుడు రోకలు నుంచో పెడతారండి గ్రహణం టైంలో. ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళ దగ్గర ఖచ్చితంగా నిలబడతారు. ఎందుకు నిలబడుతుందండి అది? నాలుగు వైపులా గాలి తగ్గిపోద్దండి గ్రహణం టైంలోను. రాహు కూడా వాయుదేవుడు కూడా శాంతంగా అలా ఉంటారండి. దేవుణ్ణి పూజిస్తూ ఉండండి, దేవుణ్ణి తలుచుకుంటూ ఉండండి అని ఎందుకంటారండి? అందుకేనండి దుష్ట శక్తులకి పవర్ ఎక్కువ ఉంటూ ఉంటుందండి. అందుకే ఇంట్లో కోడిగుడ్డు లేకుండా చూసుకోండి అంటారు ముందు. మరి ఇప్పుడు చెప్తున్నారో లేదో తెలియదు కానీ ఒక టైంలో మా అమ్మమ్మ వాళ్ళ టైంలో గుడ్లుంటే బయట పాడేసేదండి. ఏంటా అనుకుండేదండి. నా పెళ్ళై పిల్లలు పుట్టాక తెలుస్తుంది ఆ గుడ్లు ఎందుకు పాడేస్తుంది అని. ఓకే, అర్థమైందో లేదో మీకు తెలియదు కానీ నాకు తెలిసింది మీకు చెప్పాను. ఏనా మీకు అర్థమైతే మీ కామెంట్స్ రూపంలో చెప్పండి. ఓకే అండి, నమస్తే.